నమస్తే మిత్రులారా, చాలామంది గురుకుల ఆస్పిరెంట్స్ డౌన్ మెరిట్లో ఉద్యోగాలు భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఉద్యోగులుగా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము హైకోర్టు గతంలో కూడా చాలా సందర్భాల్లో మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటిది ట్రిప్ సొసైటీకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది not only గురుకుల ఆస్పిరెంట్స్, ఓన్లీ గురుకుల ఆస్పిరెంట్స్ గురుకుల ఉద్యోగాలకు మాత్రమే కాదండి, రిలిక్విష్మెంట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో. ఎందుకంటే గురుకులలో అత్యధికంగా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా చాలామంది ఆస్పిరెంట్స్కు రెండు మూడు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ఎక్కువ మందికి బెనిఫిట్ జరగడానికి అవకాశం అయితే ఉంది. అయితే గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మనకు ఎవరికైతే మనకు అధికారులు కలుస్తున్నారో, అంటే దాదాపుగా ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కావచ్చు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి మంత్రులు కావచ్చు, తప్పకుండా వాళ్ళకు ప్రతిరోజు కూడా నిత్యం కూడా మనము ఇస్తూ ఉండాలి వినతి పత్రాలు. ఎందుకంటే ఎవరైతే మేధావులు అనుకుంటున్నామో వాళ్ళని కూడా తప్పకుండా అయితే మన యొక్క బాధను అదే రకంగా మన యొక్క ఇష్యూ గురించి అయితే వాళ్ళకు చెప్తూ ఉండాలి. చెప్పకుంటే అదే రకంగా మనం ఇవ్వకుంటే మన సమస్య అనేటువంటిది పరిష్కారం కాదు. ఓన్లీ గురుకుల అభ్యర్థులు మాత్రమే కాదండి, ఈరోజు వాళ్ళు వన్ ఇస్ట్ టూలో ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు వన్ ఇస్ట్ టూలో ఉండి ఇబ్బంది పడేటువంటి జైల్లో కూడా ఉంటారండి కామన్గా, అదేవిధంగా ఇతర ఎగ్జామ్స్లో కూడా ఉంటారు. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ సమస్య ఓన్లీ గురుకుల ఆస్పిరెంట్స్ అని భావించకండి. తప్పకుండా ప్రతి నిరుద్యోగికి ఈ సమస్య అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటిది. రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇస్తే తప్పకుండా చాలామంది దాదాపుగా రెండు నుంచి మూడు వేల మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా మారుతారు. కాబట్టి మేధావులు అదేవిధంగా ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో మనకు గురుకుల ఉద్యోగాలు అనేటువంటిది ఒక డిఎల్ తప్ప మిగతా ఏవి కూడా మనకు జాబ్ క్యాలెండర్లో పొందుపరచలేదు. కాబట్టి తప్పకుండా కొద్దిగా ఆశ అయితే ఒకసారి మనకు బతికే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇస్తే బాగుంటుందనే ఉద్దేశం ప్రభుత్వానికి కూడా ఉందేమో అనేటువంటిది ఆశ అయితే ఉంది. తప్పకుండా ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఉద్యోగాలకు దాదాపుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవ్వకుండా వచ్చాము. వన్ ఇస్ట్ టూలో వచ్చి మాకు ఒక్కసారి రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళకు రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇస్తే నెక్స్ట్ మెరిట్ వాళ్ళకి ఇస్తే చాలామంది జీవితాలు మారిపోతాయి. కాబట్టి అలాంటి ఆలోచన ప్రభుత్వానికి కలగజేయాలని, అదేవిధంగా మేధావులు అనుకున్నటువంటి వాళ్ళు ఈ ఇష్యూని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోదండరాం సార్ కావచ్చు, రియాజ్ సార్ కావచ్చు, బల్మూరు వెంకటన్న కూడా మొన్న రిలిక్విష్మెంట్ ఆప్షన్ గురించి మాట్లాడడం అనేటువంటి జరిగింది. చాలామంది మనం ఫోన్ చేశాము, మాట్లాడమన్నతోటి తప్పకుండా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహో మిత్రులారా, మనము స్తబ్దంగా ఉండడం అనేటువంటిది కాదు. మొన్నటి వరకు డిఎస్సి ఎగ్జామ్స్ రా రాస్తున్నారు కాబట్టి కొద్దిగా సమయం అనేటువంటి వేస్ట్ చేయడం ఎందుకనేటువంటి ఉద్దేశంతో చాలామంది ఉన్నాము. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకు అనుకూలంగా ఉండేటువంటి అభ్యర్థులందరం కలిసి కూడా తప్పకుండా అయితే మనం ప్రభుత్వానికి విన్నవించుకోవడము, అదేవిధంగా మంత్రులను కలవడము, మేధావులైనటువంటి వాళ్ళు కోదండరాం సార్ కావచ్చు, అదేవిధంగా మురళి సార్ కావచ్చు, వాళ్ళతోటి మాట్లాడడము, వాళ్ళ కలవడం అనేటువంటిది చేస్తే బాగుంటుంది. కాబట్టి అలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తప్పకుండా రిలిక్విష్మెంట్ సమస్య గురుకులాలలోనే కాదు ఇతర ఉద్యోగాల్లో కూడా వర్తించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ రీతిగా ప్రభుత్వం ఆలోచించాలని. రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఓన్లీ మీకు ఆప్షనే కావచ్చు, కానీ మా జీవితం అనేటువంటిది, మా బాధ అనేటువంటిది ఇన్ని రోజులుగా మేము చదివాము, మా శ్రమ అనేటువంటిది దాంట్లో ఉంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తప్పకుండా కలిసేటువంటి ప్రయత్నం అయితే అందరం చేస్తున్నాము. మీ ప్రయత్నం మీరు కూడా చేయాలి. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.